పుట్టిన బిడ్డను అమ్మ అల్లారు ముద్దుగా పెంచుకుంటుంది. ప్రాణాలన్నీ పిల్లాడిపైనే పెట్టుకుంటుంది. కన్నా అంటూ లాలిస్తుంది, బుజ్జి అంటూ బుజ్జగిస్తుంది. అలాంటి బిడ్డ ప్రాణాలు కళ్ళెదుటే అనంత వాయువుల్లో కలిసిపోయినా నమ్మలేకపోయింది ఆ అమ్మ. ఇంకెంతసేపు పడుకుంటావు, లేకన్నా అంటూ మృతదేహాన్ని ముద్దు చేస్తూ చూపర్ల గుండెలు మెలిపెట్టింది.
కన్నబిడ్డను ఇలా ఒడిలో పడుకోబెట్టుకుని నిద్రపుచ్చే అమ్మ ఇప్పుడు ఆ బిడ్డను నిద్ర లేవమని ప్రాధేయపడుతోంది. కాని ఆ బిడ్డ లేవలేదు. అమ్మ అని పిలవలేదు. ఎందుకంటే ఆమె లాలిస్తోంది మృతదేహాన్ని, శాశ్వత నిద్రలోకి జారుకున్న తన ఆరో ప్రాణాన్ని. ఈ విషయం జీర్ణించుకోలేని అమ్మ ఇలా మృతదేహాన్నే ముద్దు చేసింది. అన్నమయ్య జిల్లా చిన్న ఓరంపాడుకు చెందిన బాబు, శిరీష దంపతులు ఇద్దరు కుమారులతో కలిసి రాజంపేటలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికొచ్చి వెళుతున్నారు. ఈ క్రమంలో వారి బైకు అదుపు తప్పి కింద పడింది. బైకు ఆయిల్ ట్యాంక్ పైన కూర్చుని ఉన్న 5 ఏళ్ల శామ్ కింద పడ్డాడు. మెదడు, ముక్కు, చెవుల నుంచి రక్తస్రావమై అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. స్థానికులు మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం రాజంపేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అయితే ఆస్పత్రిలో తల్లి తన బిడ్డ మృతదేహాన్ని ఒడిలో పెట్టుకుని లే కన్నయ్యా, ఇంటికి వెళదాం అని లాలించడం చూపరుల్ని కంటతడి పెట్టించింది. బిడ్డ మరణాన్ని నమ్మలేని తల్లి వైద్యులు, పోలీసుల్ని కూడా దగ్గరకు రానియలేదు. మంచంపై నిర్జీవంగా ఉన్న బిడ్డ పక్కనే పడుకుని ఇంకెంతసేపు పడుకుంటావ్, నిద్రలే అని బుజ్జగించడం అందరి హృదయాల్ని ద్రవింపజేసింది. తన కంటిపాప ఇక కన్ను తెరవడని తెలుసుకున్న తండ్రి మాత్రం ఇలా గుండెలవిసేలా రోదించాడు. చివరకు తన భార్యకు నచ్చజెప్పాలని చూశాడు. కాని అప్పటికీ బాబు నిద్రలేచాకే ఇంటికెళదాం అంటూ ఆ అమ్మ వారించింది. నా బిడ్డ అందగాడు అంటూ మృతదేహాన్ని గుండెలకు హత్తుకుంటూ చాలాసేపు అలాగే ఉండిపోయింది.